Hi friends, welcome to channel Hariprasad హరివిల్లు. మీ అంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన ఒక మంచి వాటర్ ఫాల్ని మీకు చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఇది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని మారుమూల లోవముఠ ప్రాంతంలోని ఒక ఎత్తైన ప్రదేశంలో ఉందండి. ఇది అరకుని తలపించే మంచి మంచి దృశ్యాలు, అలాగే న్యాచురల్ లవర్స్కి చాలా అద్భుతంగా ఆకర్షించే ఎన్నో ఎన్నో సీనరీస్ ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి ఇదిగోండి క్రిందికి వెళ్తున్నాం కదా, ఈ లోయలో లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కొండల నుంచి జాలువారుతూ మంచి మంచి వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు ఇలా చూపిద్దామని చెప్పేసి ముందుగా షార్ట్ చేస్తున్నాను. మేము ఆ వాటర్ ఫాల్స్ చూసేందుకు వెళ్ళేటప్పుడు ఆ చూడండి ఆ దృశ్యాలు, ఆ సీనరీస్ చూడండి, ఆ కొండలు చూడండి, ఆ చెట్లు చేమలు వాగులు వంకలు నిజంగా మైమర్చిపోతామండి. అటువంటి అద్భుతమైన దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. ఇది దేరువాడ ప్రాంతం అండి. అలాగే కొస అనే ఒక గిరిజన గ్రామం. ఆ గిరిజనం దాటి మేము వచ్చామండి. ఇక్కడి నుంచి ఆ లోయలోకి దిగి వెళ్ళాలండి.
ప్రాణము పుడమి ఎడద పులకింతై ప్రవహించే పచ్చదనం, పుడమి ఎడద పులకింతై ప్రవహించే పచ్చదనం, పాడని పాటై గలమున చిందులేయు గీతము, విచ్చుకుంటే పూలు గుప్పెడు, అది కుశాలోయ గుండె చప్పుడు, అది కుశాలోయ గుండె చప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మాతో రండి వెళ్దాం. ఈ వాటర్ ఫాల్స్ని అధికారికంగా కొద్ది రోజుల్లో ప్రారంభిస్తారండి. కలెక్టర్ శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు దీని మీద చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇవన్నీ కూడా చూసి వాటి తాలూకా పొజిషను, వాటి తాలూకా స్టేటస్ ఎలా ఉందని తెలియజేయమని చెప్పి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి, శేఖర్ గారికి తెలియజేశారు. ఆ మొత్తం టీం అంతా కూడా వెళ్తున్నామండి. అక్కడంతా కూడా పరిస్థితులన్నీ చూసి ఆయన కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తారండి. ఆ తర్వాత ఇది ప్రారంభమవుతుంది. చాలా చాలా కన్నుల విందుగా ఈ వాటర్ ఫాల్స్ అనేవి ఉంటాయి. అవి ప్రత్యక్షంగా మీరు చూస్తేనే ఆ అనుభవాన్ని మీరు ఫీల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారైతే. అలాగే ఇది మరింత మందికి షేర్ చేసి దీన్ని హైప్ కూడా చేయండి. Thank you friends. ఈ తహసీల్దార్ గారితో అంతా కూడా టీం అంతా కూడా చాలా కష్టపడి, అంటే చాలా లోపలికి వెళ్ళాలండి. చూస్తున్నారు కదా ఎటువంటి కొండలు చూడండి, ఆ లోపలికి చాలా శ్రమ తీసుకుని వెళ్ళడం జరిగింది. మొత్తం టీం అంతా కూడా వెళ్తున్నాం. ఆ లోపలికి వెళ్ళి ఈ అందాలని చూసి ఆ అందాలు ఆస్వాదించామండి. నిజంగా మీరు కూడా చూడాలి. ఈ వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you friends.